AP land titling act ను, AP land titling act ను, AP land titling act ను రద్దు చేయాలి, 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 రద్దు చేయాలి. భూభక్షణ చట్టాన్ని భూభక్షణ చట్టాన్ని
రద్దు చేయాలి. రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను ప్రజల ఆస్తులను భక్షించే ఈ చట్టాన్ని, ప్రజల ఆస్తులకు రక్షణ లేని చట్టాన్ని, ప్రజల ఆస్తులకు రక్షణ లేని చట్టాన్ని, ప్రజల ఆస్తులకు రక్షణ లేని చట్టాన్ని.
ప్రజా వ్యతిరేకమైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయాలని చెప్పేసి విశాఖపట్నం న్యాయవాదులందరూ కూడా విశాఖపట్నం ఈ యొక్క న్యాయవాదుల సంఘం జనరల్ సెక్రటరీ పైల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో, అలాగే అధ్యక్షులు, అలాగే బార్ కౌన్సిల్ మెంబర్లు, మిగతా సభ్యులందరి ఆధ్వర్యంలో ఒక భారీ ఒక ర్యాలీ నిర్వహించారు. ఆ ర్యాలీలో చాలా న్యాయవాదులు పాల్గొని ఇప్పుడు రాస్తారోకో కూడా చేశారు. ప్రజా వ్యతిరేకమైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయాలని చెప్పేసి విశాఖపట్నం న్యాయవాదులందరూ కూడా విశాఖపట్నం ఈ యొక్క న్యాయవాదుల సంఘం జనరల్ సెక్రటరీ పైల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో, అలాగే అధ్యక్షులు, అలాగే బార్ కౌన్సిల్ మెంబర్లు, మిగతా సభ్యులందరి ఆధ్వర్యంలో ఒక భారీ ఒక ర్యాలీ నిర్వహించారు. ఆ ర్యాలీలో చాలా న్యాయవాదులు పాల్గొని ఇప్పుడు రాస్తారోకో కూడా చేశారు.
AP land titling act ను, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేయాలి, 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 రద్దు చేయాలి. భూభక్షణ చట్టాన్ని భూభక్షణ చట్టాన్ని
రద్దు చేయాలి. రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను ప్రజల ఆస్తులను భక్షించే ఈ చట్టాన్ని, ప్రజల ఆస్తులకు రక్షణ లేని చట్టాన్ని, ప్రజల ఆస్తులకు రక్షణ లేని చట్టాన్ని, ప్రజల ఆస్తులకు రక్షణ లేని చట్టాన్ని.